3TV news కి స్వాగతం. తెలంగాణ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు. గత 20 సంవత్సరాలుగా తెలంగాణ అభియాన్ ఆధ్వర్యంలో ఉద్యోగాలు చేస్తున్న మాకు ప్రభుత్వం ఇంతవరకు జీతాలు పెంచడం లేదు అని, చాలి చాలని జీతాలతో ఎలా జీవించాలి మేము అని మహబూబ్నగర్ టీటీడీ కళ్యాణ మండపం దగ్గర నిరాహార దీక్షలు చేపట్టారు. గతంలో ఇలాంటి దీక్ష చేసినప్పుడు ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీ జీతాలు పెంచుతామని, ఇది చాయ్ తాగినంత టైం కూడా పట్టదని వారికి మాట ఇచ్చారని వారన్నారు. కానీ ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా గానీ మా గురించి ఎక్కడా కూడా ఆలోచన చేయడం లేదు. అందుకని వారు నిరాహార దీక్షలు చేస్తున్నామన్నారు. మా పని ఎంత, మాకు జీతం ఎంత అనే నినాదాలతో నిరాహార దీక్షలు చేస్తున్నారు.
ఈ ప్రభుత్వం కూడా ఇదే పోలీసులని మీ పైన ప్రయోగిస్తారు.
లాస్ట్ టైం కూడా మేము ధర్నా చేసినాం సార్. అప్పుడు కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా అని, ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అన్నట్టు వెయిట్ చేసి చేసి చివరికి రాలేదు. అప్పుడు రేవంత్ అన్ననే వచ్చి చెప్పిండ్రు, చాయ్ తాగినంత సేపు కాదు మీకు చేయడము, చాలా ఈజీ, చాలా, ఎందుకంటే మీ జీతాలు కూడా చాలా తక్కువ ఉన్నాయని మాకు తెలుసు. కాబట్టి ఈసారి అందుకే రేవంత్ అన్న మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి మాకు ఈ సమాన పనికి సమాన వేతనంతో పాటు రెగ్యులర్ చేయాలని అందరూ కూడా చాలా ఆశతో ఎదురు చూస్తున్నాము. ఇక్కడ మిమ్మల్ని నమ్ముకొనే మేము సమ్మె చేస్తున్నాము. జీతమా జీవితమా అన్నట్టు ఏదో ఒకటి డిసైడ్ అయ్యే వచ్చాం సార్ ఇక్కడికి కేజీబీవీలో. ఎందుకంటే మా ఏ నైట్ కూడా మేము సరిగ్గా నిద్రపోము సార్. చిన్న చిన్న విషయాలకి కూడా మమ్మల్ని బలి చేయడం జరుగుతుంది. చిన్న ఇష్యూ అయితే బలి తీసేయడం జరుగుతుంది.
తీసేయడం కాంట్రాక్ట్.
మా కాంట్రాక్ట్ జాబ్స్ కాబట్టి ఏదైనా సరే చిన్న ఇష్యూ అయినా కూడా ప్రతి దానికి మేము చాలా స్ట్రెస్ తీసుకొని ఇప్పుడు ఏ జాబ్స్ రావు సార్. ఆల్రెడీ దీనిలోనే ఏజ్ అయిపోయింది, మా ఏజ్ కూడా దాదాపు మొత్తం అయిపోయింది.
ఇప్పుడు మీ ఏజ్ కూడా దాటిపోయింది.
మాకు ఇప్పుడు వేరే జాబ్ రావాలన్నా కూడా ఏ జాబ్ కూడా రాదు. మేము దానికి ప్రిపేర్ అయ్యే సిచ్యువేషన్లో కూడా మా హెల్త్ సహకరిస్తలేదు. కాబట్టి మా కేజీబీవీలోనే తీసుకుంటే స్పెషల్ ఆఫీసర్ దగ్గర నుంచి సిఆర్టీ, పీజీసీఆర్టీ, అకౌంటెంట్, పీఈటీ, తర్వాత computer operator, craft teachers, cooks, workers and attenders అని చాలా మంది ఉంటారు సార్. మాకు ఓన్లీ స్కూల్ ఉండే సార్ ఇంతకుముందు 6 to 10th వరకు ఉండే, దాన్నే ఇప్పుడు ఇంటర్ వరకు చేసిండ్రు. ఇంటర్ వరకు పొడిగించిండ్రు కానీ అదే వేతనం సార్ 32,300. ఈరోజు మరి పెరిగిన ధరలు ఉన్నాయి. ఈ కాలంలో ఆ రేట్లతో ఆ జీతంతో ఎలా బతకాలి సార్? అందుకే ఏదో ఒకటి అన్న ఇస్తారనే ఆశతోనే ఇక్కడికి వచ్చినాం.
అంటే ఇప్పుడు ఆయన మీకు ఛాయ్ తాగినంత
చాయ్ తాగినంత పని కాదు మరి అప్పటి నుంచి.
పని కాదన్నాడు, కానీ సంవత్సరం దగ్గర వస్తుంది వాళ్ళ పరిపాలన కొనసాగించి.
కానీ అదే సార్, అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఛాయ్లు తాగినాము, ఎదురు చూస్తూనే ఉన్నాం సార్. ఛాయ్లు తాగుతూ ఎదురు చూస్తూనే ఉన్నాం, అన్న ఎప్పుడు ఇస్తాడా, ఏ ఛాయ్తో పాటు ఇస్తాడా అని ఎదురు చూస్తూనే ఉన్నాం. కానీ ఇస్తాడని ఆశ అయితే ఉంది సార్. Thank.
చెప్పండి,
నమస్కారం సార్.
గట్టిగా మాట్లాడండి.
ఎస్ఎస్ఏ ఉద్యోగులు గత 20 సంవత్సరాలకెళ్ళి ఎస్ఎస్ఏ దాంట్లో పనిచేస్తున్నారు. కాంట్రాక్ట్ బేసిక్ పైన పనిచేస్తున్నారు. ఇంతవరకు జీతాలు అతి తక్కువ జీతంతో అతి ఎక్కువ పని, ఫుల్ టైం వర్క్ చేస్తున్నారు. అందరూ ఫుల్ టైం వర్క్ చేస్తున్నారు. ఇంకా అందరు ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్ బీఏడి చేసిన వాళ్ళు, డిఎడి చేసిన వాళ్ళు, అంతా టీచర్ క్వాలిఫై ఉన్న వాళ్ళు ఉన్నారు అందరూ. అయినా వీళ్ళు అతి తక్కువ శాలరీస్ ఉంది, ఎక్కువ పని ఉంది. ఈ ఖర్చులు చాలా పెరిగిపోయినాయి. గతంలో రేవంత్ రెడ్డి గారు మనకు హామీ కూడా ఇచ్చారు, ఛాయ్ తాగినంత వరకు మీకు జియో తీసి మీకు రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పిండ్రు. అయినా వరకు ఇంతవరకు ఒక సంవత్సరం ఇంతవరకు అది జీతం పర్మనెంట్ కాలే. అదేవిధంగా మనము చాలీ చాలని జీతంతో సమస్యలు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఈ ధర్నా పత్తారి ధర్నాలో పాల్గొంటున్నాము. కనుక దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా మా యొక్క శ్రమని గుర్తించి మాకు టైం స్కేల్ కానీ లేదా రెగ్యులరైజ్ కానీ చేస్తే మా కుటుంబాలు మేము బాగుపడతాము. కనుక దయచేసి ప్రభుత్వాన్ని కోరడం ఏమంటే మా అందరికీ రెగ్యులరైజేషన్ లేదా టైం స్కేల్ ఇస్తే బాగుంటుందని మా సమగ్ర శిక్ష అభియాన్లో చేసే కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరి తరపున నేను పేరు పేరున మా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. అదేవిధంగా పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ అంటే ఆర్ట్, క్రాఫ్ట్, పీఈటీ సార్. వీళ్ళు అంతా అతి తక్కువ జీతం ఉంది సార్. వీళ్ళ కూడా 12 నెలల జీతం చేస్తూ రెగ్యులరైజేషన్ చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. Thank you sir.